మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే యువత భవిష్యత్ అంధకారంలోకి నెట్టబడుతుందని భీమడోలు ఎక్సైజ్ సీఐ నన్నపనేని కళ్యాణి అన్నారు. భీమడోలు మాధురి కళాశాలలో శనివారం నిర్వహించిన సమావేశంలో సీఐ కళ్యాణి పాల్గొన్నారు. ఈ మేరకు విద్యార్థులతో ఆమె మాట్లాడుతూ యువత తమ విలువైన జీవితాలను మత్తు పదార్థాలకు బలి చేయకూడదన్నారు. మత్తు పదార్థాలపై శాశ్వత పోరాటానికి ప్రజల భాగస్వామ్యం అవసరమని తెలిపారు. మాదక ద్రవ్యాలు శారీరక, మానసిక అనారోగ్యానికి, కుటుంబ పతనానికి మూల కారణమని అన్నారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో కళాశాల ఇన్ఛార్జి పెనుమూడి బాలు, పెచ్చెట్టి కేసరి పాల్గొన్నారు.
మీ సెల్ఫ్ డిసిప్లిన్ అలాగే ఉండాలి, మీ క్రమశిక్షణ అలాగే ఉండాలి, మీ మనసు మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, మీరు చదువుకోవాలి. ఏదైతే ఈ ఫోర్ ఇయర్స్ అంటే ఈ two years plus degree three or four years మొత్తం ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఈ స్పాన్ మీరు సెల్ఫ్ డిసిప్లిన్లోకి వెళ్ళిపోవాలి. Self discipline in the sense, మనకి ఆ రోజు అమ్మ నాన్న చెప్తేనో గురువులు చెప్తేనో మనం చదువుకున్నాం, కానీ ఈరోజు మనకి మనమే మన మనసుని మనమే కంట్రోల్లో పెట్టుకొని మనకి మనం చదువుకోవాలి. తర్వాత మిగతా విషయాలన్నీ. ఈరోజు ఏంటంటే ఇంటర్మీడియట్ రాగానే అబ్బా మాకు మనకి చదువులు అయిపోయినాయి, మనం ఫ్రీ బర్డ్ అంటే స్వేచ్ఛ వచ్చేసింది, ప్రశాంతంగా ఉన్నాము, ఎక్కడో విలేజ్ నుంచి టౌన్కి వస్తున్నాము, ఇక మనకంతా స్వేచ్ఛే అని కనుక మీరు త్రీ ఫోర్ ఇయర్స్ లేదా ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఏదైతే మీరు అనుకున్నారో రెస్ట్ ఆఫ్ the life అంతా కూడా మీరు కష్టపడిపోతారు. ఎలానో నేను చెప్తాను వినండి. ఈ ఈ త్రీ ఇయర్స్ ఏది ఈ టూ ఇయర్స్ మంచి బాగా మీ సెల్ఫ్ డిసిప్లిన్తో కరెక్ట్గా చదువుకొని, అఫ్కోర్స్ మన గురువులు ఖచ్చితంగా మనకి చెప్తారు, మీరు ఇలా చదవండి, అలా చదవండి, ఇలా ఉండండి, మీకు రెస్ట్ లైఫ్ ఇలా ఉంటుంది, మీరు ఇలా కష్టపడితే మీకు మంచి మార్కులు వస్తే మీరు ఫలానా జాబ్ కొడతారు.
నేను సైతం బాధ్యత కలిగిన పౌరునిగా నా జీవితంలో ఎప్పటికీ మత్తు పదార్థములు మరియు మాదక ద్రవ్యాలు వాడను అని ప్రమాణం చేస్తున్నాను. నేను నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు పరిచయస్తులు ఎటువంటి మత్తు మత్తు పదార్థాలు, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు వినియోగించకూడదని సూచిస్తాను. నేను నా సమాజాన్ని మాదక ద్రవ్యాల వినియోగం నుండి రక్షించుటకు ప్రయత్నిస్తానని. ఉచిత టోల్ ఫ్రీ నెంబర్లు డబల్ వన్ టూ లేదా వన్ నైన్ సెవెన్ టూ గురించి నివారణకు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో భరతమాత సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.